Welcome back to my channel Yadadri.Ammayi. Yes, ఈరోజు మా ఛానల్లో వచ్చేసి ఇప్పుడు ఈవినింగ్ 6 అవుతుంది. ఈవినింగ్ టైంలో ఒక స్నాక్ అయితే చేద్దాం అనుకుంటున్నాము. అది వచ్చేసి ఆలు బోండా. ఆలు బోండా అంటే మ్యాక్సిమం అందరికీ తెలిసే ఉంటుంది. కాకపోతే నా స్టైల్లో ఏ విధంగా చేస్తానో చూడండి. తొందరగా అయిపోతుంది అండ్ టేస్టీగా ఉంటుంది అండ్ సూపర్ ఎమ్మీ ఎమ్మీగా ఉంటుంది. వర్షం పడుతుంటే, ఇప్పుడు వర్షాకాలం కదా, సో ఈ వర్షాకాలంలో ఏదో ఒక స్నాక్స్ ఈవినింగ్ టైంలో చేసి పిల్లలకైతే పెట్టండి అండ్ సూపర్గా తింటారు. బయట ఫుడ్ అయితే పెట్టకండి, ఓకేనా? చూసేద్దాం. మనకు కర్రీకి కావాల్సిన ఆలుకి బోండాలో స్టఫ్ చేస్తాం కదా, ఆ కర్రీకి కావాల్సిన కర్రీ చేసుకుందాము. ముందుగా 2 స్పూన్లు ఆయిల్ అయితే వేసుకోవాలి. ఇందులో కొంచెం ఆవాలు, కొంచెం జీలకర్ర, 2-3 రౌండ్గా కట్ చేసుకున్న పచ్చిమిర్చి, 2-3 కరివేపాకు అండ్ ఇలా సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ. ఇది మంచిగా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోండి, ఓకేనా? ఇందులోనే కొంచెం అల్లం వెల్లుల్లి పేస్టు అండ్ కొంచెం పసుపు. ఇది మంచిగా ఆయిల్లో ఫ్రై అయ్యేంత వరకు ఈ ఉల్లిగడ్డను ఫ్రై చేసుకోవాలి. నిజంగా ఈవినింగ్ టైంలో పిల్లలు స్కూల్ నుంచి రాగానే ఇలా చేసి పెడితే వాళ్ళు చాలా పాపం ఆకలితో వస్తారు కదా, ఇలా చేసి పెడితే వాళ్ళు హ్యాపీగా తింటారు. చూడండి, ఇలా ముందుగా ఆలుని ఉడికించి ఇలా స్మాష్ చేసుకొని ఇందులో చిన్న చిన్న పీసెస్ అయ్యేంత వరకు స్మాష్ చేసుకొని ఇందులో వేసుకోవాలి. అండ్ ఈ స్టఫ్కి మెయిన్ ఆలునే కదా, సో ఆలుతో చాలా రెసిపీ చేసుకోవచ్చు అండి స్నాక్స్. ఈ విధంగా మంచిగా మిక్స్ అయ్యేంత వరకు తొందరగా అయిపోతుందండి, ఏం లేదు, ఒక 5 నిమిషాలు అంతే. 5 నిమిషాల్లో కర్రీ రెడీ అయిపోతుంది మనకు. ఇందులోనే కొంచెం కారము అండ్ కర్రీకి కావాల్సినంత ఉప్పు వేసుకోవాలి. ధనియాల పొడి వేసుకొని ఒక్క 2 నిమిషాలు ఆయిల్లో ఫ్రై కావాలి. ఇందులోనే లాస్ట్లో కొంచెం గరం మసాలా వేసుకోవాలి, ఫ్లేవర్ బాగుంటుంది కదా. సో వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవడమే, ఇంకా అంతే, ఆలు కర్రీ రెడీ అయినట్టు మనకు. ఇప్పుడు బోండా ఏ విధంగా చేయాలో, పిండి ఏ విధంగా కలపాలో చూపిస్తాను. ఈ స్టేజ్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. కావాల్సింది 1 కప్పు శనగపిండి, ఇందులోనే కొంచెం బియ్యం పిండి వేసుకోండి.
కొంచెం ఓమా, శనగపిండి తింటే గ్యాస్ ట్రబుల్ కదా, సో ఓమా వేసుకుంటే కొంచెం మంచిది. ఓమా ఖచ్చితంగా వేసుకోండి. కొంచెం పసుపు కలర్ కోసం, అండ్ కొంచెం కారం, రుచికి సరిపడా ఉప్పు వేసుకొని మంచిగా వాటర్ వేసుకొని మన బోండా పిండి ఏ విధంగా కలుపుకుంటామో సేమ్ ఆ మాదిరిగా లూజ్గా ఉండకూడదు, కొంచెము థిక్నెస్ రావాలి. థిక్గా వచ్చేంత వరకు మంచిగా వాటర్ వేసుకొని కలుపుకోండి. ఇందులోనే కొంచెం బేకింగ్ సోడా, మంచిగా పిండికి ఈ బేకింగ్ సోడా మిక్స్ అయ్యేంత వరకు మంచిగా కలుపుకోవాలి పిండిలో. చూడండి, ఇప్పుడు వాటర్ వేసుకొని ఇలా పిండి కలుపుకుంటూ వాటర్ వేసుకోండి. చూడండి, ఇలా ఆలు కర్రీ చేసినాం కదా, ఇలా రౌండ్గా చేసుకొని ఈ పిండిలో ఇలా వేసుకొని, మీకు చేతితో రాకపోతే ఇలా స్పూన్తోనైనా ఇలా డిప్ చేసుకోండి. అప్పుడు మనకి ఇలా ఆయిల్లో వేసుకుంటే మంచిగా రౌండ్గా వస్తుంది అండ్ కర్రీ కూడా బయటికి రాకుండా ఉంటుంది. ఇక్కడ వచ్చేసి అక్కడ ఆలు బోండా రెడీ అవుతుంది కదా, ఇక్కడ అట్లనే మిర్చి బజ్జీ చేద్దామనేసి మిర్చిలో స్టఫింగ్కి చింతపండు నానబెట్టుకున్నాం. దీనికి కొంచెం జీలకర్ర దంచి చింతపండు కూడా అందులో దంచి అందులో స్టఫ్ చేసుకుంటే సూపర్గా ఉంటుంది. ఇగో ఈ విధంగా గోల్డ్ కలర్ వచ్చేంత వరకు మంచిగా ఆయిల్లో ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. ఎక్కువ మాడగొట్టద్దు, మాడగొడితే టేస్ట్ కూడా మారుతుంది. అండ్ చూసి మంచిగా ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. ఈ ఆలు బోండా చేసుకున్నాం కదా, అదే పిండి మిగిలింది ఉంటుంది కదా, సో ఈ పిండిలో ఇలా మిర్చి కూడా చింతపండు అండ్ జీలకర్ర వేసి ఇందులో స్టఫ్ చేసుకున్నాము. అండ్ ఇప్పుడు ఇన్స్టాలో ట్రెండ్ కదా, ఇట్లా గ్లాస్లో వేసుకొని అందులో ముంచి ఈ మిర్చి బజ్జీని వేసుకుంటే కోటింగ్ బాగా వస్తుందని, సో నేను కూడా ట్రై చేస్తున్నా ఫస్ట్ టైము, చూద్దాము ఎట్లా వస్తుందో. ఇలా ముంచుకోవాలి పిండిని. చూడండి, ఇలా ఆయిల్లో కొంచెం ఫ్రై అయినాకనే ఇలా కలపాలి, లేకపోతే పిండి విడిపోతుంది. సో ఒక్క 2 సెకండ్స్ ఆపి వీటిని ఇట్లా కలిపితే సరిపోతుంది ఆయిల్లో. నిజంగా బాగా వచ్చిందండి. ఇట్లా గ్లాస్లో వేసి పిండి బ్యాటర్ అయితే తిక్కుగా ఉండాలి, పలుసుగా ఉండకూడదు. దీనికి కొంచెం తిక్కుగా ఉంటేనే ఇలా ఫుల్ కోటింగ్ అవుతుంది మిర్చికి. నిజంగా హోటల్లో ఎలా ఉంటుందో అలానే ఉంది. మన బయట బండి మీద తింటాం కదా, సో ఆ విధంగానే ఉంది చూస్తుంటే మిర్చి.
నిజంగానే ఇలా గ్లాస్లో వేస్తే చూడండి మిర్చి ఫుల్ కోటింగ్ అయింది. నిజంగా మీరు కూడా ట్రై చేసినాం కదా. సో బియ్యం పిండి వేయడం వల్ల కొంచెం కరకర అంటుంది. ఓకేనా? మొత్తం senagapindi వేయద్దు. చూడండి ఇంకో కొంచెం పిండి మిగిలింది. ఇలా కొంచెం పిండి మిగిలిందని ఇంట్లో బ్రెడ్ ఉండే, సో బ్రెడ్తో కూడా చేసుకోవచ్చు. ఈ కొనాలు కట్ చేసుకొని ఈ విధంగా బ్రెడ్ కట్ చేసుకొని సేమ్ మనము bajjilu ఎలా చేసుకుంటామో సేమ్ అలానే ఇలా ముంచి వేసేసుకోవడమే. చూడండి 3 ఐటమ్స్ వేసేసినాము ఇదే పిండితో. చూడండి ఒకటే పిండితో మేము ఆలు బోండా అండ్ మిర్చి అండ్ బ్రెడ్ బజ్జీ కూడా చేస్తున్నాము. ఇలా పిల్లలకు చేసి పెట్టండి, నిజంగా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు కదా. ఈ విధంగా చేసి పెడితే మనము టైం కూడా ఎక్కువ ఏం పట్టదు. ఒకసారి మనం పిండి కలుపుకున్నామంటే ఎన్నో రకాలుగా చేసుకోవచ్చు. ఇప్పుడు చూడండి ఇంకొంచెం పిండి మిగిలిందని ఉల్లిగడ్డ కోసుకొచ్చింది. ఈ ఆనియన్స్ పకోడీ చేస్తుందంట, కొంచెం పిండి మిగిలి ఉండే. చూడండి ఈరోజు మా ఇంట్లో ఫుల్ స్నాక్స్, కాకపోతే 4 ఐటమ్స్ ఎన్నైనా చేసుకోవచ్చు ఒక్క పిండితో. ఈ విధంగా ఇక్కడ చూడండి ఆల్రెడీ సగం అయిపోయినాయి. మా హర్షబాబు వచ్చేసి ఇక్కడ మంచిగా కూర్చొని అన్నీ ఒక్కొక్కటి టేస్ట్ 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 అని అన్నీ తినేసిండు. ఇప్పుడు పండుగలు వస్తున్నాయి కదా, సో పండుగల టైంలో కూడా మనకు తొందరగా టైం సేవ్ కావాలంటే పండుగల టైంలో అసలు మనకు టైమే ఉండదు కదా. ఉంది ఈ విధంగా చేసుకుంటే ఓకేనా? మీరు కూడా చేసుకోండి. ఏంటి అంటే వంట చేయడమేమో కానీ ఫస్ట్ ఇక్కడ వచ్చేసి గిన్నెలు చూడండి ఎన్ని పడతాయో నిజంగా.
అదే మనం వంట ఏమో కానీ ఆగమంటే మంచిగా చేస్తాం మేము.
కిచెన్ మొత్తం అంగడంగడి చేసేస్తాము. ఇది క్లీన్ చేసుకోవాలంటే మళ్ళీ ఒక హాఫ్ అన్ అవర్ టైం పడుతుంది. ఈ విధంగా ఉంటుంది మేము వంట చేస్తే. ఆ పొయ్యి ఖరాబు, అన్నీ ఖరాబు.
అదే ఇంకా సాఫ్ చేస్తూ ఉండాలి.
తిను, టేస్ట్ ఎట్లుంది?
బాగుంది.
మాటలు వస్తలేవు. సో మా ఇంట్లో ఈరోజు స్నాక్స్ పండగ. నిజంగా వర్షం పడుతుంటే ఇలా స్నాక్స్ వేడివేడిగా చేసుకొని తింటే నిజంగా బాబా అసలు చెప్పడానికి కూడా రావట్లేదు, అంత బాగుంటుంది. ఓకేనా? మీరు కూడా చేసుకొని తినండి. నా వీడియో కనుక నచ్చినట్టయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి.
సబ్స్క్రైబ్.
ఓకేనా? బాయ్.